హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఉదయం అయితే శుక్రవారం లాగేనండి ఇది. నేను ఉదయం చక్కగా ఇడ్లీ పప్పు నానబెట్టుకున్నాను. నైటే కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఉదయం లేచిన వెంటనే పప్పు రుబ్బేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈరోజు ఇడ్లీ వేసాను, కానీ ఇడ్లీ వేయడం ఏమీ మీకు చూపించలేదు. మన బ్లాగ్లో చాలాసార్లు ఇడ్లీ వేయడం చూపించాను కదా. మీలో ఎవరికైనా కొలతలతో కావాలంటే కామెంట్ చేయండి. తర్వాత ఏంటంటే డైరెక్ట్ వంటలోకి వెళ్ళిపోయానండి. ఎందుకంటే ఈరోజు కొంచెం పనులు ఉన్నాయి, పొడులు అది చేసుకోవాలి. ఎక్కువ రెసిపీస్ ఏమీ వంట రెసిపీస్ కాకుండా ఈరోజు నేను రెండు రకాల పొడులు చేశాను, అవి చూపిస్తాను. ఇదైతేనండి మసాలా చిక్కుడుకాయ మసాలా కర్రీ అనమాట. దీంట్లో నేను ఎటువంటి టమాటా కానీ బంగాళదుంప కానీ ఏది వేయలేదు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, గరం మసాలా థింగ్స్ అన్నీ. నా దగ్గర ధనియాల పొడి, గరం మసాలా పొడి ఉంది. అవి వేసుకుని మొత్తం అన్నీ మిక్సీ పట్టుకుని వస్తాను. మంచి గ్రేవీగా కమ్మని గ్రేవీ వస్తుందండి. చక్కగా ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదండి. ఏమీ వేయకుండా కూడా ఇలా కూడా చేసుకోవచ్చు మనం. టమాటా వేయకపోయినా, ఆలుగడ్డ వేయకపోయినా, ఏది వేయకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసి అవి కూడా బాగా మగ్గపెట్టుకున్నానండి. చాలా బాగా మగ్గినాయి, చక్కగా నూనెలోనే వేగిపోయింది. తర్వాత ఆడి తెచ్చుకున్న మసాలా వేసాను. మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు బాగా మగ్గపెట్టుకున్నానండి. అది కూడా బాగా మగ్గిన తర్వాత చక్కగా నేను ఈసారి కారం అయితే వేసుకుంటానండి. ఎందుకంటే అన్నీ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనకి సగం ఒక అరవై శాతం ఉడికిపోయినట్టేనండి. చిక్కుడుకాయ కూడా నూనెలో ఉడికిపోయింది. మనం ఒక గ్లాసు వాటర్ పోస్తే చక్కగా గ్రేవీ వచ్చి కూర అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట అండి. ఇలా సింపుల్గా చూడండి ఒకసారి ఈజీగా చేసి. లేదు మాకు మసాలాలు వద్దు అనుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎండ్రీలన్నా నెత్తళ్ళన్నా ఇలాంటివి వేసుకుంటేనే. కానీ అవి తినలేము తిన్నము అన్న వాళ్ళు ఇలా మసాలా వేసుకోండి, కాయకొంపు రాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఫ్రైడే కాబట్టి నాన్ వెజ్లు అయ్యి అందులోనూ ఎండు చేపలు అవి వాడట్లేదులేండి ఈ మధ్య, కొంచెం ఎలర్జీ వల్ల. నాకే ఇష్టం బాగా తినడము, కానీ ఎందుకంటే తిన నేను తిన్న కాబట్టి ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తినడం మానేశారండి. కూర అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉంది. ఇప్పుడైతే నేను ఓన్లీ ధనియాల పొడి, ఓన్లీ కందిపొడి చేస్తున్నాను. మీకు ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను ఇందులోను. నేను ధనియాలు పొడి పచ్చాక కందిపొడి పచ్చాక చేస్తున్నానండి. ఒక కప్పు కందులు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పులో మనం ఏం చేస్తాం, యాక్చువల్గా అయితే శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి చేస్తామండి. కానీ నేనైతే ఏం చేశానంటే ఈ పళ్ళు పచ్చం కొరకండి, అందుకు శనగపప్పు పెసరపప్పు పనిచెయ్యు కాబట్టి మా పాపకి చిన్న ఆపరేషన్ అయ్యింది, దానివల్ల సీఎం బట్టిది ఏది తినకూడదు కదా అని ఇందులో శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేయలేదండి. కందిపప్పు ఓన్లీ మినపగుళ్ళు వేసాను. కొంచెం పట్టుపప్పు వేస్తే కొంచెం కలర్ నల్లగా ఉంటుంది కదా, దానివల్ల వైట్ కలర్గా ఉంటుంది, పొడి రెడ్గా ఉండాలనేసి గుళ్ళు వేసాను అనమాట, మినపగుళ్ళు. ఒక కప్పు కందిపప్పుకి ఒక రెండు స్పూన్లు మినపగుళ్ళు జీలకర్ర వేసి బాగా దోరగా వేపుకోవాలండి. అలా దోరగా వేపుకుంటే సిమ్లో పెట్టి మనకి కమ్మగా ఉంటుందండి టేస్ట్ అనేది. లేదు హైలో పెట్టేసి ఆబరా బెగరా మాడబెట్టి వేపేసామనుకోండి అస్సలు టేస్ట్ బాగోదు. నాకైతే కొంచెం అక్కడక్కడ మినపగుళ్ళు వేగలేనట్టు అనిపించింది, చూసి మళ్ళీ వేసాను, తీసానండి. ఇప్పుడు కందిపొడికి పక్కన పెట్టేశాను. ఎండుమిరగాయలు అనేది మనం నూనె వేసి మళ్ళీ ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఏం చేశాను, ఈ ధనియాల పొడికి మినపప్పు కానీ ఎటువంటి పొళ్ళు వాడట్లేదండి. ఒక కప్పు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక గుప్పుడు కరివేపాకు బాగా వేపుకోవాలండి. సిమ్లో పెట్టి చక్కగా సింపుల్గా అయిపోద్దండి. నేను ఏ ఏ విషయం ఏ వంట చేసినా సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఏం వేసానని చూస్తున్నారా, కొంచెం ఇంగ వేసానండి. ఇందాక కందిపొడిలో కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇప్పుడు ధనియాలు కరివేపాకు కరకరలాడేలాగా కమ్మగా చక్కగా చిమ్ముగా చిన్న మంటలో పెట్టి వేపాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒక వేపు వేపేసుకుంటున్నానండి ఇందులో నేనే, ఎందుకంటే చెమ్మ లేకుండా ఉంటుందని. ఇవి ఒక ఇరవై రోజులు అలా నిల్వ ఉండడానికి బాగుంటాయని. కరివేపాకు చూసారా, ఇలా తుంచితే గుండె అయిపోతుంది, అంత బాగా వేగిపోయినాయండి అన్నీని. ఇవి మామూలు ఆయిల్ అది వేయకుండా ఊరికనే ప్యాన్లోనే వేపాలి కాబట్టి ముందు నేను అవి ఇవి వేపుతున్నానండి. తర్వాత రెండాటిల్లోకి వెండిమిరగాయలు అనేది వేపుకుంటాను. నేనైతే నుడత మిరగాయలు అంటారు కదా, అదే కాశ్మీరీ రెడ్ చిల్లీస్ ఒకటి తీసుకున్నాను. ఉన్నాయేమో కారానికి తగ్గట్టు మిరపకాయలు తీసుకున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని, ఎక్కువ ఘాటు ఉండకుండా ఉంటుందని. ఇప్పుడు వేపినవి ఏమో కందిపొడిలోకండి, కందిపప్పులో తీసేసుకున్నాను. అదే ఆయిల్లో మళ్ళీ వేసుకుని ధనియాలు ధనియాల్లోకి తీసుకుంటానండి.
తీసుకుని వేపుకుని కొంచెం బాగా చల్లారిన తర్వాత మనమైతే వీటిని ఏం చేయాలంటే చక్కగా కొద్దిగా ఉప్పు ఉప్పు అయితే నేను ఎండలో పెట్టుకున్నానులేండి, దాంట్లో తేమ అనేది ఏమీ ఉండదు. లేదంటే మీరు ఉప్పు కూడా ఇందులోనే వేసుకుని కొంచెం వేపుకుంటే అసలు చెమ్మ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఎండు వేపిన ఎండుమిరగాయలు ధనియాల్లోకి మీరు కారాన్ని బట్టి తీసుకోండి. ఎండుమిరగాయలు ఎక్కువ తక్కువ అని ఏమీ లేదండి, ఎవరు తినే కారాన్ని బట్టి. కొంచెం మంది అయితే ఎక్కువ కారం తింటారు, కొంచెం మంది అయితే తక్కువ కారం తింటారు. మేమైతే ఎక్కువ కారం తినలేమండి, కొంచెం మీడియంగానే తింటాము. ఇవన్నీ ఇలాగ ఆరబెట్టేసుకున్నానండి. ఇవి చల్లారిన తర్వాత పొడిగొట్టుకొని ఒకటి ఒకటి చక్కగా మిక్సీలో పొడిగొట్టి తీసుకొచ్చి మీకు చూపిస్తాను నేను. టేస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది నా సాంబ్రంగా. టిఫిన్కే కాదు, ఇడ్లీకే కాదు, దోశకే కాదు, రైస్కే కాదు, రైస్లో కొంచెం గాను నూనె వేసుకుని పొడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నెయ్యి కన్నా గాను నూనె వేసుకుంటే కమ్మగా తినే కొద్దీ తినాలని అనిపిస్తుందండి. ఇప్పుడు ఏమైందంటే పొద్దున్న ఇడ్లీ వండిన కానించి మొత్తం అన్నీ ఒక బండి రెండు బళ్ళు అయినాయండి గిన్నెలు. ఇంకేం చేస్తామండి, మా నాన్నోళ్ళు చేసే కొద్దీ పనులే కదండి. ఎన్ని పనులు చేసినా చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, అలా ఉంటుందండి ఇంట్లో పనులు. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమేసుకుంటే నాకు కొంచెం క్లియర్ అయిపోతుంది పని అనేది. నైట్ కొంచెం చక్కగా నీట్గా ఉంటుంది, పని క్లియర్ అయిపోతే కొంచెం రెస్ట్ అనేది దొరుకుతుంది కదా. అందుకని నేను ఇప్పుడైతే ఇవన్నీ క్లియర్ చేసేస్తున్నాను. మీకు కూడా అంతేనండి, మీకు అలా పనులు ఉంటూనే ఉంటున్నాయా? నాకైతే మాత్రం పనులు అయితే అస్సలు తెమట్లేదండి. చక్కగా నేను డిష్ డ్రాప్ అనే లిక్విడ్ ఉందండి నా దగ్గర, అది ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసి గిన్నెలు తోమితే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. గిన్నెలు అనేవి నీట్గా తెల్లగా వచ్చేస్తున్నాయి, కానీ ఎటువంటి నురుగు, బ్యాడ్ స్మెల్ ఇలాంటివి ఏమీ ఉండకుండా చక్కగా నీట్గా అయిపోతున్నాయండి గిన్నెలు. మీలో ఎవరికైనా నా వీడియో నచ్చినట్టయితే లైకు, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.